నా బుద్ధి బోధం జగమే అజ్ఞానం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ ముక్తం సమాచరన్. విద్యుక్త ధర్మ ఫలముల ఎడల ఆసక్తి కలిగిన పామరుడు మనస్సు కలతపడినట్లుగా విద్వాంసుడు వారిని కర్మమానుమని ప్రేరేపింపరాదు. అట్లుగాక అతడు భక్తిభావముతో కర్మను రించు వారిని వివిధ కర్మల యందు నిమగ్నం చేయవలెను. ఎవడైనా ఒకడు మూర్ఖుడు ఉన్నట్లయితే, బాబు నువ్వు దేవుణ్ణి ప్రార్థించు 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 అని మనం వాడిని బలవంతం చేయడం వల్ల ప్రయోజనం ఉండదు, వాడికి పుణ్యం రాదు. కొబ్బరికాయ కొట్టు దండం పెట్టు అని చెప్పామనుకోండి, కొబ్బరికాయ కొట్టి దండం పెడతాం వల్ల ఏదో తిట్టుకుంటూ కొబ్బరికాయ కొట్టి దండం పెడితే నాస్తికుడు. వాడి వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? వాడి ప్రయోజనాన్ని పొందడం, మనం ప్రయోజనాన్ని పొందడం. వాడికి దైవ కార్యాలలో ఏవైనా పనులు చెబుతూ అదిగో ఈ పని చెయ్యి ఆ పని చెయ్యి అని చెప్పి అలా వాడి మనసుని మార్చాలే తప్ప బలవంతంగా ఎవడితోనూ దండం పెట్టించినా పెట్టించుకున్నా ప్రయోజనం ఉండదు అని మహానుభావుడు గీతాచార్యుడు చెబుతూ ఉన్నారు.